అందరూ చూడండి. Ready, 1 2 3 start. మాలాంటి చింతలంటే యేసయ్యకి ఇష్టం, మాలాంటి వారిదే పరలోక రాజ్యం. పాడండి. మాలాంటి చింతలంటే యేసయ్యకి ఇష్టం, మాలాంటి వారిదే పరలోక రాజ్యం. మాలాంటి చిన్న వారిని యేసయ్య ఎత్తుకొని ముద్దాడి ముచ్చటించి దీవించెను. అన్నా తల్ల కొట్టేవాళ్ళు రమ్మను పిల్లలు. మాలాంటి చిన్న వారిని యేసయ్య ఎత్తుకొని ముద్దాడి ముచ్చటించి దీవించెను. మాలాంటి చింతలంటే యేసయ్యకి ఇష్టం, మాలాంటి వారిదే పరలోక రాజ్యం. మాలాంటి చింతలంటే యేసయ్యకి ఇష్టం, మాలాంటి వారిదే పరలోక రాజ్యం. మనసు మారి చిన్న పిల్లల వంటి వారలైతేనే పరలోక రాజ్యమని యేసు చెప్పెను. మనసు మారి చిన్న పిల్లల వంటి వారలైతేనే పరలోక రాజ్యమని యేసు చెప్పెను. మాలాంటి చిన్నలంటే యేసయ్యకి ఇష్టం, మాలాంటి వారిదే పరలోక రాజ్యం. మాలాంటి చిన్నలంటే యేసయ్యకి ఇష్టం, మాలాంటి వారిదే పరలోక రాజ్యం. రెండో పాట వందనాలు స్తుతులు చెల్లింతుము. పాడదామా? రెండో పాట పాడదాం పిల్లలు, అందరూ పాడాలి. వచ్చింది అందరికీ? మొదలు చెప్పండి. వందనాలు స్తుతులు చెల్లింతుము ప్రభు యేసు నాథునికే స్తోత్రములు. బాధలలో వేదనలో అన్నిటిలోన ఎల్లప్పుడూ. తర్వాత ఆనందంలోన ఆశ్చర్యంలోన అన్నిటిలోన ఎల్లప్పుడూ. పాట చేద్దామా? Ready, 1 2 3 start. వందనాలు స్తుతులు చెల్లింతుము ప్రభు యేసు నాథునికి స్తోత్రములు, వందనాలు స్తుతులు చెల్లింతుము. ప్రభు యేసునాథునికి స్తోత్రములు. బాధలలో, వేదనలో, బాధలలో, వేదనలో, అన్నిటిలోన ఎల్లప్పుడూ వందనాలు స్తుతులు చెల్లింతుము. అన్నిటిలోన ఎల్లప్పుడూ వందనాలు స్తుతులు చెల్లింతుము. వందనాలు స్తుతులు చెల్లింతుము. ప్రభు యేసునాథునికి స్తోత్రములు. వందనాలు స్తుతులు చెల్లింతుము. ప్రభు యేసునాథునికి స్తోత్రములు. ఆనందంలోన, ఆశ్చర్యంలోన, ఆనందంలోన, ఆశ్చర్యంలోన, అన్నిటిలోన ఎల్లప్పుడూ వందనాలు స్తుతులు చెల్లింతుము. అన్నిటిలోన ఎల్లప్పుడూ వందనాలు స్తుతులు చెల్లింతుము. వందనాలు స్తుతులు చెల్లింతుము. ప్రభు యేసునాథునికి స్తోత్రములు. వందనాలు స్తుతులు చెల్లింతుము. ప్రభు యేసునాథునికి స్తోత్రములు. మరి పాట పిల్లలు ఇంకేం నేర్చుకున్నాం మనం? పిల్లలు ఒక చిన్న పాట నేర్చుకుందామా? 20 పాట నేర్చుకుందాం. ఒకసారి కూర్చోండి, ఒకసారి కూర్చోండి. 20 పాట పాడదాము. అందరు కూర్చోండి. 20 పాట ఒకసారి మేము పాడదాం, వినండి. అందరు చెప్పండి, ఒకసారి పాడండి. 20 పాట. చిట్టి పొట్టి బాబులం, చిన్నారి పాపలం, బుజ్జి బుజ్జి పిల్లలం, యేసు బాలులం. వచ్చమ్మా? ఒకసారి అందరు పిల్లలు చెప్పండి. చిట్టి పొట్టి బాబులం, చిన్నారి పాపలం, బుజ్జి బుజ్జి పిల్లలం, యేసు బాలలం. గట్టి చెప్పలేదు పిల్లలు. అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము. తర్వాత మాటలు పాటలు చక్కగా విందుము, ప్రార్థన కథలను నేర్చుకుందుము.
బాబు, ఇది సౌండ్ ఎక్కువ పెట్టండి, మీరు తక్కువ పెట్టండి. పాట పాడేది రెండు వాల్యూమ్ తక్కువ పెట్టండి. పాట ఒకసారి పాట వినండి పిల్లలు. ఒకసారి పాట సంఖ్య 20 పిల్లలు, 20 పాట ఒకసారి చెప్పండి. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం. యాక్షన్ ఒకసారి చూడండి. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. పూర్తి చేయండి. చిట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము. అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము. చెట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. చెట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము. అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. పాటలు పాటలు చక్కగా విందుము, ప్రార్థన కథలను నేర్చుకొందుము. పాటలు పాటలు చక్కగా విందుము, ప్రార్థన కథలను నేర్చుకొందుము. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం. బాగుందా పిల్లలు? నేర్చుకున్నారా? అందరూ నిలబడండి, అందరూ నిలబడాలి. గట్టిగా పాడతారా? గట్టిగా పాడలేదు. ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా అందరికి?
మీరు గట్టి పాడితేనే అన్నం పెట్టారంట అంకుల్ పాస్టర్ గారు చెప్తున్నారు.
ఓకే, గట్టి పాడతారా? గట్టిగా పాడతారా? ఇప్పుడు అడిచిన పాటలేదు, ఎప్పుడు పాడాలి? సరే పాడతారా? చెప్పండి. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పరిగెత్తాలి. బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము, మాటలు పాటలు చక్కగా విందుము, ప్రార్థన కథలను.
ప్రార్థనను కథలను
ఇటంటే ఏంటి? బైబిల్. ఇటంటే ఏంటి? ఆ కథలను నేర్చుకుందుము. మా పిల్లలు చేయాలి, నేర్చుకుందుము.
నేర్చుకుంటున్నాను.
అందరూ చేయాలి, సరేనా? రెడీ, 1 2 3 స్టార్ట్.
టీచర్స్ లేదు.
చిట్టి పొట్టి కులం చిన్నారి పాపలం బుజ్జి బుజ్జి పిల్లలం అందరితో హాయిగా కలిసి ఉందుము, అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము. బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం, బుజ్జి బుజ్జి పిల్లలం యేసు బాలలం, అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసి ఉందుము. అమ్మకు చిన్నారి పిల్లలం, బుజ్జి బుజ్జి పిల్లలం, యేసు బాలలం, బుజ్జి బుజ్జి పిల్లలం పాటలు పాటలు చక్కగా విందుము, ప్రార్థన కథలను నేర్చుకుందుము, మాటలు పాటలు చక్కగా విందుము, ప్రార్థన కథలను నేర్చుకుందుము.
చిట్టి పొట్టి బాబులం
చిట్టి
చిట్టి పొట్టి బాబులం చిన్నారి బాబులం
చిన్నై బుజ్జి బుజ్జి
యేసు బాలలం.
బాగుంది పిల్లలు. నేను రక్ష ఇద్దరు పడతాయి మీకు
మీరు కూడా అక్కడ వెనుకున్న వాళ్ళంతా వేయండి.
ఎందుకురా? పదవ చోట టీచర్స్ ఆ మధ్యలో పిల్లల మధ్యలో సీరియస్ అందరూ వస్తారు.
సిస్టర్స్ వేయండి, వేయండి మీరంతా.
చిన్నపిల్లలు తాగినట్టు మిగతా కూడా లేవండి, టీచర్స్ కూడా లేవండి, మీరు చేయాలి. మీరు కూడా అందరూ కూడా ముందు జరగండి, ముందు జరగండి, కొంచెం ముందు జరగండి పిల్లలు, ముందు జరగండి.
పిల్లల దగ్గర కూర్చోండి ఒక్కొక్కరు.
ఒకసారి పాట పాడతాం అందరూ, ఒకసారి పాడేసి అందరూ ముందు జరగాలి. టీచర్స్ అయినటువంటి వారు పెద్దవాళ్ళు మధ్య మధ్యలో ఉండండి, పిల్లల మధ్యలో అక్కడక్కడ టీచర్స్ అట్లా మధ్యలో అటు సైడ్ ఉండి ఇటు సైడ్ ఉండి కొంతమంది బ్రదర్స్ కూడా అలా చేయకండి. రండి, అలా చేసేవాడు దగ్గర పెట్టదు, వాళ్ళు దూరంగా పెట్టండి. అలా చేసేవాడు లైన్ లో ఉండాలి, ముందు జరగాలి. ఈ పాట విని మనం కథ వింటాము, తర్వాత మనకి భోజనాలు ఉంటాయి. ఓకేనా? అక్కడ అయిపోయింది, అందరూ రమ్మని సీనియర్స్ రమ్మని క్లోజ్ చేసి ముందర ముందర. పాట సంఖ్య 20, సాంగ్ నెంబర్ 20. Song number 20. రెడీనా? రెడీనా? ఓకేనా? రెడీ, 1 2 3 స్టార్ట్. చిట్టి పొట్టి బాబులం
చిన్నారి పాపలం
బుజ్జి బుజ్జి పిల్లలం బాలలం చేయండి.
యేసు బాలలం. చిట్టి పొట్టి బాబులం చిన్నారి పాపలం
అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా కలిసియుందుము. అమ్మకు నాన్నకు లోబడుదుము, అందరితో హాయిగా.
ఇప్పుడు ఇంకో కొత్త పాట వచ్చేసారు. అందరు సీనియర్స్ వచ్చారా? ఇంకా ఉన్నారా? అందరు చేశారు, క్లోజ్ చేశారు, వచ్చేసారు అందరూ. ఒక్కసారి ఒక పాట పాడేసుకుని మనం కథ వెళ్దాం. చిన్న గొర్రె పిల్ల ఒకటి గంతులు. కూర్చోండి, అందరూ కూర్చోండి. ఒక్కసారి పాడేసుకుని మనం కథ విందాం. సాంగ్ నెంబర్ 18, 18వ పాట. ఒకసారి పాడుకుని మనము ఈ మధ్యాహ్నం నేర్చుకుందాము. ఇప్పుడు జస్ట్ పాడేసి మనం వదిలేద్దాం. 18వ పాట, చిన్న గొర్రె పిల్ల ఒకటి గంతులేసి ఆడింది. మాట్లాడే అందరూ రావాలి, రావాలి. సీనియర్స్ జూనియర్స్ అందరూ రావాలి. పాట పాడేటప్పటికి మనకి క్లోజింగ్ క్లాస్ ఉంటుంది 10 నిమిషాల్లో. తర్వాత మీకు పప్పెట్ షో, మ్యాజిక్ షో ఉంటుంది. Ready, 1 2 3 start. చిన్న గొర్రె పిల్ల ఒకటి గంతులేసి ఆడెను, మంద మీరి మెల్లగా నీరు పక్కనే మంది మంది దారి తప్పిపోయెను, రాత్రి సమయమాయెను, వణికి వణికి పోయెను, దారి తప్పిన తప్పు తలచి నెక్కి నెక్కి ఏడ్చెను, వణికెను, నీరు కార్చెను. కొండలోయ నడిచి నడిచి చూచెను, గొర్రెనతడు వెదకి వెదకి కొండ మొదలు కనుగొనెను, భుజము మీద మోసెను, ఆనందముగా వెళ్ళెను. నన్ను ప్రేమించి మంచి యేసుడే ఆయన స్వరము వింటివా, అదియు నీకు తెలియనా, యేసు వైపు తిరగవా, ఆశతోడ వత్తువా. ఎంతమంది వచ్చి ఈ పాట? వెరీ గుడ్, చాలా మందికి వచ్చు. ఇది మధ్యాహ్నం నేర్చుకుందాం, ఓకేనా? ఇప్పుడు మన టైం అయిపోయింది, ఆకలి అవుతుంది కాబట్టి త్వర త్వరగా కథ వినేద్దాం. ఇష్టమేనా? ఇందాక మనం బైబిల్ లెసన్ విన్నాము. ఇప్పుడు ఒక మిషనరీ స్టోరీ లాంటి, ఒక మిషనరీ లెసన్ లాంటిది ఒక చిన్న కథ మనం వింటాం. మాట్లాడదు. మీ అందరికి మ్యాజిక్ షో కూడా కావాలా? మ్యాజిక్ షో కావాలా వద్దా? కథ కావాలా వద్దా? అందరు చేతులు కట్టుకోండి, సైలెంట్ ఉండాలి. ఇప్పుడు మ్యాజిక్ షో తీస్తా, ఇప్పుడు కింద ఉంది, మీరు అల్లరి చేస్తే తీయను. అందరు చేయగలుగుకోవాలి.